Hi, welcome back to my channel. మీరు కొత్త వాళ్ళు అయినట్టయితే నా పరిచయం, నా పేరు రాఘవరెడ్డి. నేను law of attraction and mindset కోచ్ని. మీరు కొత్తగా ఈ ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ తోటి ఈ వీడియో ఇంకా కొంతమందికి అందుబాటులోకి వస్తుంది. ఫలితంగా నా ప్రయత్నం ఇంకా ఫలిస్తుంది, ఇంకా ఎక్కువ మందికి నేను చెప్పే విషయాలు రీచ్ అవుతాయి. Law of Attraction వల్ల మనం వేగంగా మార్పులు తీసుకురాగలుగుతాం. Law of Attraction అంటే ఏదైనా ఒకటి ఊహించుకొని కోరుకొని వెంటనే అది వస్తుందని ఆశించటం కాదు. లా ఆఫ్ అట్రాక్షన్లో మన అనుభవాన్ని, మన యొక్క అనుభూతిని మనం ట్యూన్ చేయాలి. మనం కోరుకున్న దాంతో ట్యూన్ చేయాలి. దానికోసం మన యొక్క మానసిక శక్తులని సిద్ధం చేయాలి. ఈ మానసిక శక్తులని సిద్ధం చేసినప్పుడు మనం కోరుకున్నది సాధించే అవకాశాలు చాలా వేగంగా జరుగుతాయి. 10 ఏళ్లలో సాధించేది, 5 ఏళ్లలో సాధించేది తక్కువ కాలంలో 1 ఇయర్లో లేదా 1 మంత్లో లేదా 3 మంత్స్లో మనం సాధించగలుగుతాం. ఓకే, మీరు ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో చూడండి. ఇప్పుడు ఈరోజు మన వీడియో ఆశావాదికి మరియు నిరాశావాదికి ఉన్నటువంటి తేడాలని నేను చెప్తాను. ఎందుకంటే ఆశావాదికి ఉన్నటువంటి లక్షణాలు, నిరాశావాదికి ఉన్న లక్షణాలు మీరు తెలుసుకోగలిగినట్టయితే మీ యొక్క మానసిక స్థితిని ఎల్లప్పుడూ సరైనటువంటి వైబ్రేషన్లు ఉంచగలుగుతారు. ఫలితంగా మీరు కోరుకున్నది సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నేను ఇక్కడ కొన్ని పాయింట్స్ని నోట్ చేశాను. వాటిని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక ఆశావాది యొక్క మానసిక దృక్పథం అనేది గమనించినట్టయితే ఆశావాది మానసిక దృక్పథం పాజిటివ్గా ఉంటుంది. ప్రతి పరిస్థితిలో, ప్రతి అనుభవంలో, ప్రతి సంఘటనలో అతను ఏం చేస్తాడు? పాజిటివ్ సైడ్ చూస్తాడు, అవకాశాల కోసం చూస్తూ ఉంటాడు, అభివృద్ధి కోసం చూస్తూ ఉంటాడు, ముందుకు పోవటానికి చూస్తూ ఉంటాడు. నిరాశావాది అదే టైంలో నిరాశావాది ప్రతి సంఘటనలో, ప్రతి అనుభవంలో, ప్రతి ఈవెంట్లో సమస్యలను మాత్రమే చూస్తాడు. అదేవిధంగా నెగిటివ్గా ఆలోచిస్తాడు. తర్వాత మనం గమనించినట్టయితే ఆశావాది సమస్యలను ఛేదించేందుకు, సమస్యల నుంచి బయటికి రావటానికి, ఆటంకాలను అధిగమించటానికి పరిష్కార మార్గాలను వెతుకుతాడు. నిరాశావాది సమస్యలను చూసి భయపడతాడు, లేదా వాటిని సాల్వ్ చేయటం ఇక వీలు కాదు, వాటిని అధిగమించటం వీలు కాదని భావిస్తాడు. ఆశావాది ఆటంకాల నుంచి, ప్రాబ్లమ్స్ నుంచి నేర్చుకుంటాడు. ప్రాబ్లమ్స్ అనేవి, ఆటంకాలు అనేవి, విఘ్నాలు అనేవి ఫలితాన్ని, కోరుకున్న లక్ష్యాన్ని చేరటానికి అవి అవకాశాలని భావించి వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తాడు.
నిరాశావాది ఆటంకాలని, ఓటములని, ప్రాబ్లమ్స్ని అది ఓటమిగా భావిస్తాడు. ఓటమిగా భావించటం వల్ల అతని శక్తులన్నీ కూడా వినియోగంలోకి రావు. అదేవిధంగా ఆశావాది ఒక డ్రీమ్ ఉంటుంది, ఒక కల ఉంటుంది. ఆ కళకు రిలేటెడ్గా గోల్స్ ఉంటాయి. ఆ గోల్స్కి అనుకూలంగా యాక్షన్ ప్లాన్ ఉంటుంది. ఆ వాటిని సాధించేందుకు ఆశావాది ప్రయత్నం చేస్తూ ఉంటాడు. నిరాశావాది లక్ష్యాల నుంచి తొలగిపోతాడు. అతను ఓడిపోయినట్లుగా, పరాజితుడిగా తనకు తాను ఊహించుకుంటూ ఉంటాడు. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఆశావాది సుందరంగాను ఆనందకరంగాను భావించి ఆ చుట్టూ అవకాశాలు ఉంటాయని అవకాశాల కోసం వెతుకుతూ ఉంటాడు. అదే నిరాశావాది ఈ చుట్టూ ఏమీ లేదని, సమస్యలు ఉన్నాయని, చీకటి ఉందని, అవకాశాలు లేవని భావిస్తాడు. ఉదాహరణకి ఓయో స్టార్ట్ చేసినటువంటి ఒక కుర్రాడు ఏం చేశాడు? ఒక హోటల్కి వెళ్ళి, రెండు హోటల్స్కి వెళ్ళి ఆయన ఐడియాలను పంచుకుంటాడు. అతను ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేయలేదు. ఓన్లీ ఒక ఐడియాతోటి హోటల్స్ని మెప్పించేసి ఓయో బ్రాండ్ తోటి ఈరోజు దేశంలో ఓయో అనేది ఒక పెద్ద నెట్వర్క్గా మారింది. అతను కొన్ని వేల కోట్లకి అధిపతిగా మారాడు. కేవలం పాజిటివ్ దృక్పథంతో, యాక్షన్ ప్లాన్ తోటి అతను చేయగలిగాడు. అంటే మన ఇన్వెస్ట్మెంట్ ఏంటి, మన యొక్క Mindset అని గమనించండి. ఆ Mindset తోటి it is possible to connect అనమాట. ఒక హోటల్ కూడా అతను కట్టలేదు ఓయో అతను, కానీ అనేక హోటల్స్ తోటి చైన్ ప్రాసెస్ చేయటంతో అతను సంపద క్రియేట్ చేయగలిగాడు. అదేవిధంగా కస్టమర్స్కి అతనికి హోటల్ లేకపోయినప్పటికీ అనేక హోటల్స్ యొక్క సంపదని పెంచడంలో ఆయన విజయం సాధించాడు. అదేవిధంగా ఆశావాది యొక్క దినచర్య అనేది పాజిటివ్గా స్టార్ట్ అవుతుంది, ప్రోగ్రెసివ్గా స్టార్ట్ అవుతుంది, ప్రగతిశీలంగా స్టార్ట్ అవుతుంది. కార్యాచరణని, తను ఎన్నుకున్నటువంటి కార్యాచరణని అమలు చేస్తూ ఉంటాడు. నిరాశావాది అసలు కలలు ఉండవు, గోల్స్ ఉండవు, కార్యాచరణ ఉండదు. కాబట్టి అతను ఎటువంటి చర్య తీసుకోకుండా రోజువారీ జీవితాన్ని నిరుత్సాహంగా గడుపుతాడు. అదేవిధంగా ఆశావాది సంభాషణ శైలిని మనం గమనించినట్టయితే ఆశావాది ఇన్స్పిరేషనల్గా, మోటివేషనల్గా మాట్లాడతాడు. అతని వైఖరి పాజిటివ్గా ఉంటుంది. అతను మాటలతో ఇతరులతో కనెక్ట్గా కాగలుగుతాడు. ఇతరులని తన భావాలతోటి చెప్పి కొంతమందికి చెప్పి కనీసం వాళ్ళలో కొంతమందిని ఆకర్షించగలుగుతాడు, కొంతమందిని ఒప్పించగలుగుతాడు. కాబట్టి ఒప్పించగలుగుతాననే నమ్మకం ఉంటుంది. అది నిరాశావాదిలో ఉండదు. నిరాశావాది నెగిటివ్గా మాట్లాడతాడు, అనుమానాలతో మాట్లాడతాడు. ఇక ఇంకొక విషయం, ఆశావాది తనకు ఎదురైనటువంటి అనుభవాల నుంచి, తను కనుక్కున్నటువంటి అవకాశాల నుంచి మరిన్ని మెరుగైన, మరింత మేలైనటువంటి సర్వీస్ని, ప్రొడక్ట్ని తయారు చేస్తాడు. అదే నిరాశావాది అవకాశాలను ఉపయోగించుకోలేడు, అదేవిధంగా ఉన్న వాటిని కూడా కోల్పోతాడు. ఆశావాది స్పష్టమైన మనసుతో జీవిస్తాడు. నిరాశావాది మనసంతా కూడా అయోమయంగా ఉంటుంది, మసకబారినట్లుగా ఉంటుంది, మబ్బులు కమ్మినట్లుగా ఉంటుంది. కాబట్టి మీరు ఏ విధంగా ఉన్నారో గమనించండి. ఒకవేళ మీరు నిరాశావాదంతో ఉంటే మీరు దాన్నే ఎక్కువగా మళ్ళా మరలా అట్రాక్ట్ చేస్తూ ఉంటారనేది నా యొక్క ఉద్దేశం. కాబట్టి you change your self. అదేవిధంగా ఆశావాది చిన్న చిన్న అవకాశాలను పట్టుకొని ఆ చిన్న అవకాశాలతోటి ఎదుగుతూ వాటిని మరింత మెరుగైనటువంటి సర్వీస్గా మారుస్తాడు, ప్రొడక్ట్గా మారుస్తాడు. అదే నిరాశావాది సందేహిస్తాడు, డౌట్ వస్తుంది, ఇది అవుతుందా కాదా అని డౌట్ వస్తుంది. అదేవిధంగా టైం వేస్ట్ చేస్తూ ఉంటాడు, ఫలితంగా అవకాశాలను కోల్పోతూ ఉంటాడు. ఆశావాది తన ఆలోచనలన్నింటినీ విజయం సాధించడానికి వినియోగించి తన సామర్థ్యాలను అత్యధిక హైయెస్ట్ లెవెల్లో తన యొక్క కెపాసిటీస్ని వాడుకుంటాడు. అంటే పీక్ పెర్ఫార్మెన్స్ ఉంటుంది. హైయెస్ట్ లెవెల్లో ఆయన కోరుకున్న రంగంలో ఎక్స్పర్టైజ్ ఇవ్వటానికి, ఎక్స్పర్ట్గా మారటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే నిరాశావాది ఏం చేస్తాడు? తన శక్తులను, తన ప్రతిభను గుర్తించలేడు. పైగా తనకు ప్రావీణ్యం లేనటువంటి ప్రాంతంలో పోయి మరి పని చేస్తాడు. అదేవిధంగా అతని గెలుపు కంటే వైఫల్యం మీద, ఓటమి మీద దృష్టి పెడతాడు. తర్వాత మనం గమనించినట్టయితే ఆశావాది ఇప్పుడు ఎక్కడున్నాడో అక్కడే ఏ అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాలతోటే పనిచేయటం ప్రారంభించి ఇంకా మెరుగైనటువంటి అవకాశాలని, మెరుగైన ఫలితాలను పొందటానికి ప్రయత్నం చేస్తాడు. నిరాశావాది మంచి కాలం ఉందిలే ముందు ముందు అనుకుంటూ ఏదో ఒకరోజు నాకు టైం కలిసి వస్తుంది, ఏదో ఒక రోజు నేను కోటీశ్వరుని అవుతాను, ఏదో ఒక రోజు నాకు మంచి జాబ్ వస్తుందని టైం వేస్ట్ చేసుకుంటూ ఇప్పుడున్న టైంని గడుపుతూ ఉంటాడు. ఆశావాది తన ప్రతిభను మరింత మెరుగుపరుచుకుంటాడు. అంటే స్కిల్స్ ఎక్కువగా డెవలప్ చేసుకుంటాడు. ఒక భాష రాకపోతే ఒక భాష నేర్చుకుంటాడు. అదేవిధంగా ఏవైనా స్కిల్స్ కావాలనుకుంటే ఏ స్కిల్స్ డిమాండ్లో ఉన్నాయో, చుట్టూ ఉన్నటువంటి వాతావరణంలో ఏ స్కిల్స్కి డిమాండ్ ఉందో అక్కడికి వెళ్తాడు. అవకాశాలు ఎక్కడున్నాయో అక్కడికి వెళ్తాడు. సపోజ్ చేపలు పట్టాలనుకుంటే చేపలు ఎక్కడ దొరుకుతాయో అక్కడికి వెళ్తాడు. అంటే రివర్కి కానీ, సముద్రానికి కానీ, లేదా చెరువుకి కానీ వెళ్ళి అక్కడ చేపలు పెట్టే ప్రయత్నం చేస్తాడు. నిరాశావాది అటువంటి ప్రయత్నం చేయడు. నైపుణ్యాలను పెంచుకునేటటువంటి పని చేయడు.
చెరువే నా దగ్గరికి రావాలి, నది నా దగ్గరికి రావాలి, చెరువే నా దగ్గరికి రావాలనే ధోరణిలో ఉంటాడు. దానివల్ల అతను శక్తులు, అతనికి ఉన్నటువంటి ప్రతిభ కూడా నిర్వీర్యమైపోతుంది. ప్లస్ టైం గడిచిపోతూ ఉంది. టైం గడిచిన కొద్దిగా కాంపిటీషన్ కూడా పెరుగుతూ ఉంటుంది. మళ్ళా అతని మీద అతనికి నెగిటివ్ ఒపీనియన్ ఉండటం కారణంగా అది బలంగా సబ్కాన్షియస్ మైండ్లో ప్రోగ్రామింగ్ చెందుతుంది. అటువంటి వైబ్రేషనే రిలీజ్ అవుతుంది. అటువంటి వాటిని అతని జీవితంలో మరలా మరలా ఆకర్షిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఆశావాది జీవనశైలి, ఆలోచనలు అనేవి ప్రణాళికాబద్ధంగా ఉంటాయి. నిరాశావాది తన మనసుకు నచ్చిన వాటిని చేస్తాడు. ప్రణాళిక అనేది ఉండదు, ప్లానింగ్ అనేది ఉండదు. ఆశావాది జీవనానికి, ఉత్సాహానికి, అవకాశాలకు ప్రేరణనిచ్చే పనులని చేస్తాడు. అదే నిరాశావాది ప్రతి పనిలో ఆటంకాలను చూసి ఆగిపోతాడు. ఆశావాది నిర్మాణాత్మక శక్తి, నిరాశావాది పురోగమనానికి ఎప్పుడూ కూడా తన పురోగమనానికి ఎప్పుడూ కూడా తనే అడ్డుగా నిలుస్తూ ఉంటాడు. ఆశావాది మానసిక శక్తుల వికాసంలో తన యొక్క మానసిక శక్తులని కల్టివేట్ చేయటం ద్వారా ఆ వచ్చినటువంటి వెలుగులు, ఆ వచ్చినటువంటి ప్రతిభతో అతను జీవిస్తాడు. అయితే నిరాశావాది ఓ ఆశ లేనట్టుగా, చీకటి ఉన్నట్టుగా, చెమ్మ ఉన్నట్టుగా, బురద ఉన్నట్టుగా ఉత్పాదక లేని పనులతోటి జీవిస్తాడు. ఆశావాది తక్కువ స్వార్థాన్ని కలిగి ఉంటాడు. ఇతరులకు ప్రయోజనకరమైన పనులు చేస్తాడు. అంటే ఇతరులకు ఏదో రకమైనటువంటి సర్వీస్ కానీ ప్రొడక్ట్ కానీ చేయటం వల్ల ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేసి దాంట్లో తాను కూడా కొంత ఫలితాన్ని, లాభాన్ని పొందాలని చూస్తాడు. నిరాశావాది స్వార్థం, మితిమీరిన స్వార్థం కలిగి ఉంటుంది. నా వల్ల ఇతరులకి లాభం కలుగుతుంది, అబ్బో ఇతరులు నా వల్ల లాభపడకూడదు, ఇతరులు నా వల్ల లాభపడకూడదు, ఇతరులే నాకు లాభాన్ని ఇవ్వాలి అనే ఆలోచన ధోరణితోటి ఉంటారు. మరి మీరు ఏ రకమైనటువంటి ఆలోచన ధోరణి కలిగి ఉన్నారో చూడండి. ఆశావాది జీవితాన్ని అవకాశంగా చూస్తాడు, పరిష్కారాలను వెతుకుతాడు మరియు విజయం కోసం కృషి చేస్తాడు. నిరాశావాది జీవితాన్ని సమస్యలతో నిండినదిగా చూస్తాడు, ఓటమిని ముందే అంగీకరిస్తాడు మరియు సాధించలేమనేటటువంటి ఆలోచనతో ఉంటాడు. మరి మీరు ఏ విధమైనటువంటి ఆలోచనలో ఉన్నారో గమనించండి. మీరు ఒకవేళ ఆశావాదిగా ఉన్నా లేదా ఆశావాదిగా మారాలనుకున్న కామెంట్స్లో పాజిటివ్ Mindset అని టైప్ చేయండి.
ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను చెప్పినటువంటి మాట మన సోదరులకి, సోదరీమణులకి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కనీసం వాళ్ళు మరే సరైనటువంటి వైబ్రేషన్ని పొందగలుగుతారు, సరైనటువంటి ధోరణిలోకి రాగలుగుతారు. Okay, see you in the next video. Thank you.